పరుస్తూ వాళ్ళని హింసిస్తూ అత్యాశతో, అంటే రూపాయికి ఎక్కువగా వసూలు చేస్తూ మనుషుల్ని ఇబ్బందికరంగా చేసేటువంటి ఒక వ్యక్తి ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాడు. అతని పేరు ఒక లేవీయుడు అని రాశారు. అతనే మత్తయి. చెప్పండి ఎవరైనా. ఇప్పుడు ఈ మత్తయి సువార్త ఉంది చూసారా, ప్రారంభంలో సువార్తలో మొదటి సువార్త మత్తయి గారు రాసింది. ఆ మత్తయి గారే ఈ లేవీయుడు ఇక్కడ కూర్చున్నాడు. కూర్చొని ప్రజలందరినీ విపరీతంగా హింసిస్తూ ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నాడు. అక్కడ కూర్చున్నాడు. ఆ సుంకపు మెట్టి మీద కూర్చొని ఆ సుంకాన్ని వసూలు చేస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ప్రభు చూశాడంట. చూసి అక్కడ చెప్తా ఉన్నాడు, నువ్వు లేచి నన్ను వెంబడించు అన్నాడు ప్రభు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సుంకరుడైనటువంటి లేవీని, లేవీయుడు అంటే లేవి లేవీయుడు అంటే హద్దుకొనుట అని అర్థం. చెప్పండి ఏంటి అర్థం? లేవీయుడు అంటే, లేవి అంటే హద్దుకొనుట. అంటే ఈ సుంకరైనటువంటి ఈ మత్తయి గారిని మనం పరీక్షించినప్పుడు పేరైతే మంచిదే, లేవీయుడే, లేవీకి సంబంధించినటువంటి వంశస్థుడే. అయితే ప్రభువును హత్తుకోవాల్సినటువంటి వాడు ప్రభువుకు దూరంగా బ్రతుకుతున్నాడు. దేవునికి దూరంగా తన చిత్తాన్ని నెరవేర్చుకుంటూ అత్యాశతో పోయి మనుషులు హింసిస్తూ వాళ్ళని బాధ పెడుతూ విపరీతమైనటువంటి ధనాపేక్షతో అక్కడ బ్రతుకుతున్నటువంటి ఒక సుంక సుంకపు గుత్తుదారుడిగా కనపడుతున్నటువంటి ఈ లేవీయుడు పేరైతే మంచిదే కానీ ప్రభువును హత్తుకున్న వాడుగా ఉన్నాడంటే లేడు. ఈరోజు చాలామంది పేర్లు మంచి పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. మరియమ్మ, మార్తమ్మ, తర్వాత యోహాను, యాకోబు, కొంతమంది యేసుపాదం, యేసు. పేర్లు మంచిగా పెట్టుకుంటారు కానీ పేరుకు తగ్గట్టుగా వారి జీవితాలు ఉన్నాయా అంటే ఉండవు. యేసు అని పేరు పెట్టుకొని రే అని పిలుస్తారు, రే యేసుట్రా అంటూ ఉంటారు కదా. పేర్లు అయితే బైబిల్లో ఉన్నటువంటి పేర్లే పెట్టుకుంటారు కానీ మరి ఆ పేర్లు తగ్గట్టుగా జీవితాలు ఉన్నాయా అంటే లేవనే చెప్పాలి. చాలామంది జీవితాలు, అందరిని గురించి నేను మాట్లాడతారు కానీ కొంతమంది జీవితాలు ఆ విధంగానే ఉన్నాయి. పేరైతే మంచిదే, ఒక లేవీయుడు ప్రభును హత్తుకొని ఉండాల్సినటువంటి వ్యక్తి ప్రజలకి దేవునికి దూరంగా ఉండి ప్రజలు హింసిస్తూ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తి ఈ సుంకదారుడుగా కనపడుతూ ఉన్నప్పుడు మత్తయ్య గారు ఆ సుంకపు మెట్టు మీద కూర్చుంటే ప్రభు చూసి, రా లేచిరా నన్ను వెంబడించు అన్నాడు. వెంటనే ఆ మత్తయ్య గారు చేసినటువంటి పని ఏంటో తెలుసా? వాటిని ఉన్న పలానా అని ఉంటుంది. అదేంటి ప్రభా ఇప్పుడే కదా చెప్పావు, కొంచెం టైం ఇవ్వయా, ఇవన్నీ సర్దుకోవాలి, నేను ఇంటికి వెళ్ళి చెప్పాలా, లెక్కలను చూసుకోవాలా, ఈ ఈ లెక్కలను చూసుకున్న తర్వాత అప్పుడు వస్తానులే ప్రభా, ఇప్పుడు కుదరదులే అని చెప్పలా. ఎప్పుడైతే యేసు ప్రభు నువ్వు లే అని చెప్పంగానే వెంటనే ఉండ పలానా అక్కడ వదిలేసి వచ్చేసాడు. ప్రియులారా గమనించండి, ప్రభు పిలిచినప్పుడు మన జీవితాలు ఆయన పిలిచినప్పుడు వెంటనే లేచి అని ఉంటుంది. వెంటనే అన్నటువంటి మాటను అండర్లైన్ చేసుకోవాలి. వెంటనే లేచినట్టుగా మనం చూస్తున్నప్పుడు మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? ప్రభు పిలుస్తున్నప్పుడు నువ్వు వెంటనే వస్తున్నావా? ప్రభు ఆశించినటువంటి జీవితం నీ జీవితం ఉందా? ప్రభు సన్నిధికి రామంటే చాలామంది ఎలా వస్తున్నారో తెలుసా? వెళ్దాంలేండి తర్వాత, ఇప్పుడు కాదులే తర్వాత చూద్దాంలే అన్నట్టుగా ఎప్పుడో ఆలోచనలు. వెంటనే వచ్చేటువంటి పరిస్థితిలోనూ ఉన్నావా? ఎలా ఉంది? అబ్రహాముని పిలిచాడు ప్రభు. ఎప్పుడైతే దేవుడు పిలిచాడో అక్కడ కూడా ఉంటుంది, ఆయన లేచి అని ఉంటుంది. ఎప్పుడైతే దేవుని మాటకు ఆయన అంగీకరించి లోబడి లేచాడో అబ్రహాము జీవితంలో గొప్ప కార్యాలు జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. యోనా కూడా చెప్పాడు, యోనా కూడా చెప్పాడు, దేవుడు ఏం చేసేది తెలుసా? నువ్వు లే అన్నాడు. లేవటానికైతే లేచాడు కానీ వెంటనే, కానీ దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేసి అతని పనిని, అతని అతని ఆలోచనని నెరవేర్చుకోవటానికి వెళ్ళిపోయాడు. నినివే పట్టణానికి వెళ్ళాల్సినటువంటి యోనా యొప్పేకి బయలుదేరినట్టుగా, తర్షీషు ఆ వాడెక్కి యొప్పేకి వెళ్ళి వాడెక్కి తర్షీషుకి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రయాణాన్ని. అంటే కొంతమంది దేవుడు రమ్మన్నప్పుడు, నువ్వు లేవమన్నప్పుడు లేస్తున్నారు, కానీ దేవుని చిత్తాన్ని జరిగించేవారుగా ఉంటలా. నువ్వు దేవుని చిత్తాన్ని జరిగించేవాడిగా, దేవుని చిత్తాన్ని జరిగించే దానిగా నువ్వు ఉంటే అబ్రహాము జీవితంలో జరిగినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు, దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. కానీ యోనాలాగా గనక నువ్వు పక్కకి వెళ్ళిపోతే, వచ్చినట్టుగా వచ్చి దేవుని మార్గాన్ని తప్పి తిరిగితే కనుక దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు, పొందలేవు. దేవుడు రమ్మన్నప్పుడు వెంటనే ఇక్కడ లేచాడు మత్తయి. మనం కూడా ఏం చేయాలి తెలుసా? వెంటనే వెంటనే మనకు సమయం ఉన్నప్పుడే. చాలామంది రక్షణ పొందాలంటే ఇప్పుడు కాదులండి తర్వాత చూద్దాం అన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది కదా, చాలామంది ఉన్నారు. ఆలస్యం చేస్తున్నారు, జాప్యం చేస్తున్నారు, వెంటనే రావట్లేదు, వెంటనే రావట్లేదు. ప్రభు పిలుస్తానే ఉన్నాడు, ప్రభు పిలుస్తానే ఉన్నాడు. నువ్వు లేవాలా, నువ్వు లేవాలా, వెంటనే లేవాలా. మత్తయి ఏంటో మనుషులు హింసిస్తూ సుంకపుదారుడిగా ఉంటూ విపరీతమైనటువంటి ధనాక్ష ధనాపేక్ష కలిగి జీవిస్తూ ఉంటే మరి నువ్వు ఎక్కడ కూర్చున్నావు? ఆయన సుంకపు మెట్టి మీద కూర్చున్నాడు. తన జీవితం చాలా దుర్భరమైనటువంటి జీవితం. ప్రభువుకి దగ్గరికి వెళ్ళాడు, అందరిని హింసించేవాడుగా ఉన్నాడు, అందరి జీవితాల్లో సంతోషాన్ని పోగొట్టేవాడుగా ఉన్నాడు. అయితే మరి నువ్వెక్కడ కూర్చున్నావు? కూర్చుంటావు అంటే ఏంటి? ఏ పాప పరిస్థితుల్లో కూర్చున్నావు? ఆయనైతే ఆ పాపంలో ఉన్నాడు, మరి నీ ఏ పాపంలో కూర్చొని ఉన్నావు?
దేవుడు పిలుస్తూ ఉన్నాడు, ఆ పాపంలో నుంచి నువ్వు లేవాలి. ఒకవేళ నువ్వు కూడా నీ ఇతరులని, నీ నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని, నీ స్నేహితులనే, నీ బంధువులనే, లేదంటే మనుషుల్ని హింసించేవాడుగా నువ్వు ఉన్నావేమో, నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి సంతోషాన్ని దూరపరుస్తున్నావేమో, సూటిపోటి మాటల ద్వారా లేనిపోయిన వాటిని కల్పించేసి వాళ్ళలో ఉన్నటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని దూరపరుస్తున్నావా? అది పాపమే. కొంతమంది మనసులో ఉంటుంది, ఈ కొన్ని ప్రవర్తన ద్వారా బయటకు వస్తాయి, కానీ లోపల కొన్ని ఉంటాయి, కక్షలో, ద్వేషం, పగ, ప్రతీకారాలు, అసూయ, ఇతరుల పట్ల ప్రేమ, జా